జన్మజన్మల బంధం ఫిఫ్త్ ఎపిసోడ్. దేవాంత్ బెంగళూరు బ్రాంచ్లో చేసిన ఇంటర్వ్యూలో తను కోరుకున్న క్వాలిఫికేషన్స్తో ఎవరూ దొరకకపోవడంతో అప్సెట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయాడు. చాలా రోజుల తర్వాత ఇంటికి త్వరగా వచ్చిన కొడుకును చూసి ఆనందంతో ఎదురెళ్ళింది అరుణ. కానీ దేవాంత్కి ఆమెతో మాట్లాడే మూడ్ లేక, బాగా టైర్డ్ అయ్యానమ్మా, రాత్రికి మాట్లాడుకుందాం, నేను ఆఫీస్లో తినేసి వచ్చాను, నువ్వు వెళ్ళి లంచ్ చేసేయ్ అని అరుణ తృప్తి కోసం అబద్ధం చెప్పి ఆమె సమాధానం వినకుండానే తన గదిలోకి వెళ్ళిపోయాడు దేవాంత్. ఆ సమయంలో ఆమె మనసు చిన్నబుచ్చుకున్నా అది తనకు అలవాటే కనుక తిరిగి తన రోజువారీ పనుల్లో మునిగిపోయింది. ఇంతలో హైదరాబాద్ కంపెనీలో తన పని పూర్తి చేసుకున్న సుధీర్ వర్మ సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడు. అతన్ని చూడగానే ఆశ్చర్యపోయిన అరుణ, ఏముందులే, ఇక్కడ అంతకన్నా ఎక్కువ ఇంపార్టెంట్ పనే ఉండుంటుంది, అందుకే ఇంత త్వరగా ఇంటికి వచ్చారు అని తనను తాను సర్ది చెప్పుకుంది. ఇంతలో అతను నేరుగా వెళ్ళి ఏదో పనిలో ఉన్న అరుణ పక్కన కూర్చొని, కాసేపు నీ ఒళ్ళో పడుకోవచ్చా అరుణ, ఎందుకో చాలా అలసటగా ఉంది అని అడిగాడు. అతని ప్రవర్తన ఆమెకు వింతగా అనిపించింది. పెళ్ళైన ఇన్ని సంవత్సరాలలో అతను ఎప్పుడూ ఆమెతో ఇంత ప్రేమగా మాట్లాడింది లేదు. ఇంటి నిండా పనివాళ్ళు, అడగడానికి ఆలోచన రాకముందే అవసరం తీరిపోయేంత ఆస్తులు ఉన్నా ఆమెకి ఎప్పుడూ ఒకటే కొరవ. జీవితంలో కనీసం ఒక్కసారైనా తన భర్తతో ప్రశాంతంగా ఏకాంతంగా మాట్లాడాలని, అది ఈ జన్మలో తీరదని ఆమె తన మనసుకు నచ్చ చెప్పుకొని విలాసవంతమైన జీవితాన్ని భారంగా గడిపేస్తుంది. కానీ ఇన్నేళ్ల తర్వాత మొదటిసారి తన భర్త ఆమె నుండి ఆదరణ ఆశిస్తున్నట్టు ఆశగా వచ్చి తన ఒడిలో పడుకోవడానికి అడగడంతో ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. అతనలా అడిగిన వెంటనే చెమర్చిన కళ్ళతోనే అని సమాధానంగా తల ఊపింది. ఆ సంతోషంలో అరుణ అంతకన్నా ఎక్కువ మాట్లాడలేకపోయింది. మౌనంగా ఆమె ఒడిలో తలపెట్టుకుని, అరుణ, జీవితంలో నిన్ను ఎంతో బాధ పెట్టానని నాకు తెలుసు. పెళ్లి చేసుకుని తీసుకొచ్చి ఒంటరిగా ఈ బంగ్లాలో పడేశాను. అయినా నువ్వెప్పుడూ నాకు ఎదురు చెప్పిందే లేదు, నా పనులకు అడ్డుపడిందీ లేదు. ఇన్నాళ్ళు నిన్నింత బాధ పెట్టినందుకు నన్ను క్షమిస్తావా అని ఆరాధనగా ఆమె కళ్ళలోకి చూశాడు సుధీర్ వర్మ. అతను ఏదో బాధలో ఉన్నాడని ఆమెకు అర్థమై నెమ్మదిగా తన చేతి వేళ్లతో అతని తల వెంట్రుకలను నిమురుతూ, ఇప్పుడేమైందండి, ఎందుకలా ఉన్నారు అని లాలనగా అడిగింది. ఏం కాలేదు, నేనెప్పుడో చేసిన తప్పుకు ఇన్నేళ్లకు పరిష్కారం దొరికింది. కానీ గతంలో జరిగినట్లు మళ్ళీ ఏ అనర్థాలు జరుగుతాయో అని కాస్త భయంగా ఉంది అన్నాడు సుధీర్ వర్మ ఏదో ఆలోచిస్తూ. ఆ క్షణంలో తన మనసులో ఉన్న భారం మొత్తం తన భార్య ముందు పెట్టుకోవాలని నోరు విప్పబోయాడు.
కానీ అప్పుడే అక్కడికి వచ్చిన దేవాంత్, వావ్ క్యా సీన్ హే అని నవ్వుతూ వెళ్ళి అరుణ పక్కన కూర్చుని, నాన్న మీరెప్పుడొచ్చారు అని ఆశ్చర్యంగా అడిగాడు. ఇప్పుడేరా, నిన్ను చూడాలనిపించింది, వెంటనే వచ్చేశాను అన్నాడు సుధీర్ వర్మ ఆమె ఒడిలో నుండి లేచి మామూలుగా కూర్చుంటూ. నన్ను చూడాలనా లేదా అమ్మ గుర్తొచ్చా అని చిలిపిగా నవ్వుతూ అడిగాడు దేవాంత్. దాంతో సుధీర్ వర్మ ఏమీ మాట్లాడకుండా నవ్వి ఊరుకున్నాడు. కబుర్లాపి ఇక దయచేస్తే భోంచేద్దాం అని అక్కడ నుండి లేచి కిచెన్లోకి నడిచింది అరుణ సిగ్గుపడుతూ. ఆమె వెనకే లేచిన దేవంత్ సుధీర్ వర్మ తనను అలాగే తదేకంగా చూస్తుండటంతో అతని దగ్గరకు వెళ్ళి ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని, ఏమైంది నాన్న అలా చూస్తున్నారు? నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అని అడిగాడు. సుధీర్ వర్మ అతని తల నిమురుతూ, ఏం లేదురా, చూస్తుండగానే చాలా ఎదిగిపోయావు. నీ చిన్నతనమంతా డబ్బు, బిజినెస్ అంటూ చాలా త్వరగా గడిచిపోయింది అని అలాగే చూస్తూ ఏదో ఆలోచనలో మునిగిపోయాడు. ఎప్పుడో ఒకసారిగానీ దొరకని తండ్రి ప్రేమకు సంతోషించిన దేవాంత్, సర్లే వదిలేయండి, రండి నాన్న, అమ్మ మన కోసం ఎదురు చూస్తుంది అని తన తండ్రి చేయి పట్టుకుని డైనింగ్ హాల్కు వెళ్ళాడు. అప్పటికే అరుణ డైనింగ్ టేబుల్ సిద్ధం చేసింది. సుధీర్ వర్మ, దేవాంత్ వెళ్లి చెరో సీట్లో కూర్చున్నారు. అరుణ ఉత్సాహంగా ఇద్దరికీ భోజనం వడ్డించి ప్లేట్లో పెట్టి ఇచ్చింది. ప్లేట్లో ఉన్న ఐటమ్స్ చూసిన దేవాంత్ నవ్వుతూ, నువ్వు వస్తావని తెలియకపోయినా నీ ఫేవరెట్ కర్రీ వండాలని అమ్మకి ఎలా అనిపించింది నాన్న అని ఆశ్చర్యంగా అడిగాడు. అదేం లేదులేరా, ఏదో కోఇన్సిడెన్స్గా జరిగిపోయి ఉంటుంది అని సుధీర్ వర్మ మెల్లగా తినడం మొదలుపెట్టాడు. వారిద్దరి మాటలు వింటున్నారు అరుణకు ఎక్కడ లేని ఆనందం వచ్చింది. ఇన్నాళ్లకు ఇద్దరూ ప్రశాంతంగా మాట్లాడుకుంటే తృప్తిగా అనిపించింది. ఇంతలో సుధీర్ వర్మ, అరుణ, ఈరోజు పచ్చడి అద్భుతంగా ఉంది, నువ్వు కూడా కూర్చో, అందరం కలిసి భోంచేద్దాం అన్నాడు. అరుణ మొహమాటంగా చూస్తుంటే దేవాంత్ వెంటనే పైకి లేచి, మీరు చెప్పింది కరెక్ట్ నాన్న, అమ్మా ముందు నువ్వు కూర్చో అని తన తల్లిని కూర్చోబెట్టాడు. అరుణ సంతోషంతో ప్లేట్లో అన్నం వడ్డించుకుని వారితో కలిసి తినడం మొదలుపెట్టింది. ఆ క్షణం ఆ కుటుంబం ఎంతో ఆనందంగా కనిపించింది. అలా ముగ్గురూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం పూర్తి చేశారు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నా సుధీర్ వర్మ మనసు మాత్రం లాస్య చూసిన దగ్గరే ఆగిపోయింది. ఇప్పుడు అతని కర్తవ్యం ఏమిటో అతనికి అర్థమైనా మధ్యలో ఎలాంటి అడ్డంకులు వస్తాయో తెలియని భయంతో అతనికి కాళ్ళు చేతులు ఆడనే లేదు. అన్నిటికీ మించి తన కొడుక్కి తన గతం తెలిస్తే తనతో ఉండడు, ఎప్పటికీ తనను క్షమించడు అనే బాధ అతనికి నిద్ర లేకుండా చేసింది. ఎన్నో సంవత్సరాల తర్వాత తనతో ప్రేమగా మాట్లాడిన రెండు మాటలకే మురిసిపోయి ఆదమరిచి నిద్రిస్తున్న తన భార్య అరుణను చూస్తూ, నా గతం పూర్తిగా తెలిస్తే నువ్వు కూడా నన్ను క్షమించవు అరుణ అని ఆ జ్ఞాపకాలన్నీ ఒక్కసారి తలుచుకుంటూ చాలాసేపటి తర్వాత ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు సుధీర్ వర్మ. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్లే సమయానికి సుధీర్ వర్మ అడిగిన వివరాలన్నీ మెయిల్ రూపంలో అన్ని బ్రాంచ్ల నుండి అతనికి చేరాయి. రాకేష్ కూడా తానున్న బ్రాంచ్ ఆఫీస్లో బెస్ట్ అయిన దేవాన్స్ టీం వివరాలతో పాటు కొత్తగా రిక్రూట్ అయిన వాళ్ళ వివరాలు కూడా పంపించాడు. అప్పటికే సుధీర్ వర్మ రెడీ అయ్యి బయటకు వచ్చాడు. ఆ తర్వాత తండ్రి కొడుకులిద్దరూ హడావుడిగా టిఫిన్ చేసి ఆఫీస్కి ఎవరి కారులో వారు బయలుదేరారు. కాసేపటికి ఆఫీస్కి చేరుకున్న సుధీర్ వర్మ తనకు మెయిల్ ద్వారా వచ్చిన బెస్ట్ ఎంప్లాయ్ వివరాలు చూస్తూ తన పనిలో తాను మునిగిపోయాడు. తనకు పంపిన మెయిల్లోని క్యాండిడేట్స్ క్వాలిఫికేషన్స్, టాలెంట్, ఇంతకు ముందు పూర్తి చేసిన ప్రాజెక్టుల వివరాలన్నీ ఉన్నా అందరి పేర్లను ఒకరి తర్వాత ఒకరిగా చెక్ చేసి ఒక లిస్ట్ రెడీ చేశాడు. ఆ లిస్ట్ రెడీ అయ్యేసరికి సాయంత్రం ఆరు దాటిపోయింది. దాంతో ఎంత హడావుడిగా బయలుదేరారో అంతే హడావుడిగా ఎవరి కారులో వాళ్ళు ఇంటికి చేరారు. ఇంటికి చేరిన భర్త కొడుకుకి కాఫీ చేస్తూ అరుణ కిచెన్లో ఉండగా సోఫాలో కూర్చొని ల్యాప్టాప్ ముందేసుకున్న సుధీర్ వర్మ ఏదో ఆలోచనలో ఉన్న దేవాంత్ను, దేవ్ ఒకసారి ఇట్రా నాన్నా అని పిలిచాడు. తండ్రి పిలవగానే వచ్చి అతని పక్కన కూర్చున్న దేవాంత్ సుధీర్ వర్మ అందించిన ల్యాప్టాప్ తీసుకుని చూడడం మొదలుపెట్టాడు. అది ఎందుకో ఏమిటో అర్థం కాకపోయినా అందులో డీటెయిల్స్ అన్ని జాగ్రత్తగా పరిశీలించసాగాడు. అతనలా చూస్తుండగానే, నీ డ్రీమ్ ప్రాజెక్ట్ కోసం వీళ్ళలో ఎవరినైనా సెలెక్ట్ చేసుకో దేవాంత్, మిగిలిన వారిని నేను వేరే ప్రాజెక్ట్స్ కోసం అసైన్ చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు సుధీర్ వర్మ. ఆ మాట వినగానే ఆనందంతో తన తండ్రి వైపు చూసిన దేవాంత్, కొత్తగా రిక్రూట్ అయిన అందరినీ పిలిపించండి నాన్న అని చెప్పి మరోసారి ఎక్స్పీరియన్స్డ్ లిస్ట్ చూస్తున్న టైంలోనే ప్రాజెక్ట్స్ అన్ని టైంకి కంప్లీట్ చేస్తున్న దేవాన్ష్ టీం వివరాలు కనిపించాయి. దేవాన్షా అని ఆశ్చర్యంగా చూసి, ఇంట్రెస్టింగ్, వీళ్ళ టీం కూడా బాగుంది, వీలైతే ఆ టీంని కూడా పిలిపించండి నాన్న అంటూ తన తండ్రి వైపు చూశాడు దేవాంత్. అది ముందే ఊహించినట్లు నవ్వుతూ చూశాడు సుధీర్ వర్మ. అతని నవ్వుకు అర్థం తెలియని దేవంత్, ఏమైంది నాన్న అని తాను కూడా నవ్వుతూ అడిగాడు. నథింగ్, ఆల్రెడీ అదే మెయిల్ చేశాను అన్నాడు సుధీర్ వర్మ. Thank you నాన్న, కానీ నేనేమి అనుకుంటానో అది నాకంటే ముందు నీకెలా తెలుస్తుంది అని అడిగాడు దేవాంత్. హహహ అని పెద్దగా నవ్వి, ఎందుకంటే నేను నీ నాన్ననురా, నీ వయసు దాటేగా నేను ఇక్కడికి వచ్చాను అన్నాడు సుధీర్ వర్మ. ఆ మాటతో దేవాంత్ కూడా ఆయన నవ్వుతో జత కలిపాడు. ఓకే, ఇంకేం టెన్షన్ పడకు, నువ్వు అడిగిన వారంతా నెక్స్ట్ వీక్ ఇక్కడికి వచ్చేస్తారు అని చెప్పి తన గదికి వెళ్ళిపోయాడు సుధీర్ వర్మ. దేవాంత్ కూడా ప్రశాంతంగా తన గదికి వెళ్ళి నిద్రపోయాడు. అవసరానికి మించి కష్టపడుతున్న దేవాంత్ ప్రాజెక్ట్ అతను అనుకున్నట్టు సక్సెస్ అవుతుందా తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. మా ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.